పెద్దపల్లి పట్టణంలోని చౌరస్తా నుంచి మొదటి రైల్వే గేట్ వరకు డబుల్ రోడ్డు నిర్మాణ పనులు దాదాపు మూడు పాయింట్ ఐదు కోట్ల రూపాయలతో పనులు మొదలుపెట్టడం జరిగిందని ఎమ్మెల్యే విజయ రమణారావు అన్నారు. మరోవైపు డ్రైనేజీ నిర్మాణానికి నలభై లక్షల రూపాయలు వెచ్చించడం జరుగుతుందని, మొత్తం నాలుగు కోట్ల రూపాయలతో పెద్దపల్లి పట్టణానికి ముఖద్వారకంగా ఈ యొక్క రోడ్డు నిర్మించడం జరుగుతుందని అన్నారు. ఓదేల కాల్వ శ్రీరాంపూర్ నుంచి వచ్చేందుకు వీలుగా మూలసాల భోజన్నపేట నుంచి పెద్దపల్లి వచ్చే వారికి సులువుగా ఉంటుందని ఈ డబుల్ రోడ్డు పనులు దశలవారీగా పూర్తి చేయడం జరుగుతుందని తెలిపారు. ఇప్పటివరకు పెద్దపల్లి పట్టణంలో నలభై కోట్ల పనులు దాదాపు పూర్తి కావస్తున్నాయని ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి పెద్దపల్లి పర్యటన వచ్చినప్పుడు పదిహేను కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగిందని, అట్టి పనులను త్వరలో ప్రారంభిస్తామని, అలాగే ముఖ్యమంత్రి వర్యులు మరొక్క యాభై కోట్ల రూపాయలు అడగడం జరిగిందని, వారు కూడా సానుకూలంగా స్పందించారని, ప్రతినిధులు రాగానే పనులు ప్రారంభించడం జరుగుతుందని అన్నారు.
పెద్దపల్లి పట్టణానికి ఇది రాబోయే రోజుల్లో ముఖద్వారం. ఎందుకంటే అటు శ్రీరాంపూర్ ఓదెల నుండి వచ్చేటువంటి ప్రజానీకం కూడా ఈ రోడ్డు నుండి అటువంటి రావడానికి అవకాశం ఉంది. దీని తర్వాత మరి ఎక్కడి వరకు అయితే ఈ రోడ్డు కంప్లీట్ చేస్తామో మరి అక్కడ నుండి మళ్ళీ అది ఆర్ఎన్బికి వెళ్తుంది కాబట్టి మున్సిపల్ నుండి ఈ రంగంపల్లి గ్రామం దాటంగానే అది మున్సిపాలిటీకి వెళ్తుంది కాబట్టి దాన్ని కూడా మన మూలసాల వరకు మరి డబుల్ రోడ్ నిర్మాణానికి కూడా తప్పకుండా ప్రయత్నం చేస్తాం. ఇక్కడ మధ్యలో చీకిరాయి, బోయనపేట, అదేవిధంగా మూలసాల, మూలసాల దాటినాక మరి అక్కడ ఇటు శ్రీరాంపూర్ మండలం పోయేటువంటి టర్నింగ్, అటు ఓదెల మండల టర్నింగ్, అక్కడ సుల్తానాబాద్ కూడా వెళ్ళే విధంగా మరి ఆ చివరస్తా వరకు డబుల్ రోడ్ నిర్మాణం చేయాలని చెప్పి మరి భావిస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా ఒకటెనక ఒకటి, ఒకటెనక ఒకటి మరి దశల వారీగా ఇవన్నీ పూర్తి చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మరి ఇప్పటికే దాదాపు నేను అనుకుంటా ముప్పై నలభై కోట్ల వర్కులు కంప్లీట్ చేసినాం. మళ్ళీ పదిహేను కోట్లు మరి ఏదైతే ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు.